ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబా సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటనలు. బాబా అనుగ్రహంతో బాబా సశీరులుగా ఉన్నప్పుడు నేను అటువంటి మహాపురుషుల సాంగత్యం చూడలేకపోయానని, వారితో సహజీవనం గడపలేకపోయానని అనేటువంటి బాధ, ఆవేదన నాలో ఉంటే బాబా సాక్షాత్కారు స్వప్నదర్శనం ఇచ్చి నీకు ఎంతోమంది సాధువుల్ని, అవధూతల్ని, యోగి పురుషుల్ని చూపిస్తానని స్వామివారు నాకు సెలవిచ్చారు. ఈ క్రమంలో ఎంతోమంది అవధూతల్ని, సాధు పురుషుల్ని, సజ్జనుల్ని, మహనీయుల్ని కలుసుకునే భాగ్యం నాకు ఏర్పడింది. ఇటీవల కాలంలో ఒక మహా అవధూతని నాకు తరచూ కూడా తటస్థపడుతూ ఆయన దర్శనం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా నేను జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం స్థానిక అరండాలపేట 1వ లైన్లో కొలువై ఉన్న అభయహస్త షిరిడి సాయినాథ ఆలయం వద్ద ప్రతి గురువారం అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం కింద పేదవాళ్లకు, సాయి భక్తులకు స్వామివారి అన్న మహాప్రసాద పంపిణీ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గత 10 సంవత్సరాలుగా ఇది నిర్విరామంగా కొనసాగుతూ ఉంది. కరోనా వంటి కష్టకాలంలో కూడా ఈ అన్నదానం ఎప్పుడూ కూడా ఆగలేదు. స్వామి బాబాకి అన్ని దానాల అన్నదానం మిగులు ఫలప్రదమైనది. బాబావారికి అత్యంత ఇష్టమైంది కూడా ఈ అన్నదానం. ఈ పరమ పవిత్రమైనటువంటి అన్న మహాప్రసాదాన్ని చాలా నిష్టగా ప్రతి గురువారం కూడా వచ్చేటటువంటి సాయి భక్తులకు, తర్వాత పేదవారికి, ఈ తత్తులు వీళ్ళందరికీ కూడా అన్న మహాప్రసాదం పంపిణీ చేయబడుతుంది. అయితే ఇది ప్రతి గురువారం జరుగుతున్న తంతు. అయితే ఈ యొక్క అన్నదానం ఈ గురువారం పూట జరిగేటువంటి ఈ సేవలో ఎక్కడి నుంచో హఠాత్తుగా ఒక 6 అడుగులు కలిగినటువంటి ఒక అవధూత చింపిరి వస్త్రాలతో, తర్వాత బాగా విపరీతంగా పెరిగినటువంటి జుట్టు, గడ్డము, చూడటానికి ఒక పిచ్చివాడులాగా కనిపిస్తూ పొడవాటి ప్యాంటు చొక్కాలు వేసుకొని మనిషి దాదాపు 6 అడుగులుగా ఉండి హఠాత్తుగా ఆ గుడి దగ్గరికి వచ్చి నన్ను చూడగానే ఒకసారి చూసి అటు ఇటు పరికించి ఏవో సైగలు చేసి అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు, అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు డబ్బానో లేకపోతే మనకి మజ్జిగకు ఉపయోగించేటువంటి లోటానో తీసుకొని కాస్త మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ తాగి ఒడివిడిగా వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా నేను గతంలో అనేక పర్యాయాలు అతను వచ్చినప్పటికీ కూడా అంత గమనించలేదు. తర్వాత సహజంగా మరి రైల్వే స్టేషన్ ప్రాంతం కాబట్టి అనేక మంది మరి పిచ్చివారు, ఉన్మత్తులు ఇలాంటి అందరూ వస్తూ ఉంటారు. అయితే నేను అంతగా గమనించలేదు. కానీ ఈ యొక్క క్రమం గురువారం ప్రతిసారి కూడా క్రమం తప్పకుండా జరుగుతున్నటువంటి నేపథ్యంలో బాబావారు నాకు మనకి స్వప్న దర్శనం ద్వారా సెలవిచ్చింది ఏంటంటే, ఒక అవధూత ప్రతి గురువారం వస్తున్నారు కదా అనేటువంటి విధం తలంపు నాకు కలిగించారు. ఈ క్రమంలో ఎప్పుడైతే కలిగించారో ఆ గురువారం ప్రత్యేకంగా అతని గురించి అన్వేషిస్తూ, అతని గురించి మనస్సు లగ్నం చేసి అన్నదానం ఉదయం పూట అభిషేకాలు అన్నదానాలు జరుగుతున్నప్పటికీ కూడా అతని కోసం వేచి ఎదురు చూస్తూ ఉండటం జరిగింది. ఈ క్రమంలో హఠాత్తుగా ఎక్కడి నుంచో అతను ఆ గురువారం పూట రావడం జరిగింది. వచ్చేసి అక్కడ బయట ఉన్నటువంటి బల్ల మీద కూర్చున్నాడు. ఈ క్రమంలో అతనికి మేము ఆ రోజు మామిడి పండ్లు ఉచిత పంపిణీ చేశాము. ఒక పెద్ద మంచి మామిడి పండు ఇతనికి ఇస్తే బాగుండనే తలంపుతో అతనికి మామిడి పండు ఇస్తే ఆ మామిడి పండుకు అటు ఇటు చూసి ఒకసారి బయటికి ఇసిరేసాడు. తర్వాత ఇసిరేయగానే ఇక మామిడి పండు ఎక్కడికో రోడ్డు మీద పడిపోయింది. సరే మామిడి పండు కాదు అని చెప్పేసి ఇంతలోకి ఒక గ్లాసు నీరు తీసుకొచ్చి అతనికి ఇస్తే వడివడిగా గ్లాసు నీరు తాగాడు. దాంతోపాటు స్వామివారు ఆహారం ఏమైనా తీసుకుంటారేమోనని మరి ప్రతి గురువారం కూడా మరి కొన్ని ఆహార పొట్లాలు కూడా ఆలస్యంగా వచ్చినటువంటి పేదలకు ఈ అన్న సంతర్పణ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఒక ఆహార పొట్లం లోపల ఉన్నటువంటి ఒక ఆహార పొట్లం తీసుకొచ్చి అవధూత స్వామికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే అవధూత స్వామి ఈ ఆహార పొట్లం ఇచ్చామో అది మనస్ఫూర్తిగా నవ్వి ఈసారి ఆ పొట్లాన్ని స్వీకరించి గబగబుగా ఒడివడిగా అడుగులు వేసుకుంటూ అక్కడ ఒక్క క్షణంలో నేమరపాటు కాలంలోనే అతను అక్కడి నుంచి నిష్క్రమణించాడు. ఈ యొక్క పరిణామాన్ని నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను, ఆనందభరితుడయ్యాను. ప్రధానంగా అవధూత బాబాగారు చెప్పినటువంటి అవధూత లక్షణాలు నాకు కనిపించాయి. ప్రధానంగా అవధూతలు బాలపిశాచ ఉన్మత్త దశలో ఉంటారు. వాళ్ళు గుర్తుపట్టడం కష్టం. గుర్తుపట్టినా కూడా వాళ్ళ యొక్క సహచర్యం, వాళ్ళ సాంగత్యం చాలా క్లిష్టమైన పరిస్థితి. కాబట్టి నాకు భగవంతుడు ప్రసాదించిన అవధూతల సాంగత్యంలో స్వామి వారి యొక్క అనుభూతి చాలా లీలగా మిగిలింది. ప్రధానంగా ఎందుకంటే స్వామి మొదట ఇచ్చినటువంటి మామిడి పండు బయట విసిరివేయడం అంటే ముందు భగవంతుడికి ఆ యొక్క దాన్ని నివేదన చేశాడు, ప్రసాదించాడు. అంటే మనం ఏమనుకుంటాము, మామిడికాయ పండు ఇసిరేయగానే నేనంటే ఇష్టం లేదనో స్వామికి ఇష్టం లేదనో అనుకుంటాం. కానీ భగవంత్ ప్రసాదం చేశాడు. తర్వాత ఇచ్చినటువంటి మంచినీళ్ళు, ఆహారం కూడా తాను స్వీకరించాడు. ఈ విధంగా అనుకోకుండా అవధూత స్వామి ఆ గురువారం పూట సాయిబాబా గుడి దగ్గరికి వచ్చి నన్ను ఆ ప్రసాదం స్వీకరించి ఆశీర్వదించడం సాక్షాత్తు బాబా భగవంతుడు అనుగ్రహం కాక మరేమిటి. ఈ యొక్క SRI SAI TV వీక్షిస్తున్నటువంటి భగవద్బంధువులు ఈ యొక్క లీలల్ని ఆస్వాదించి షిరిడి సాయి సంపూర్ణ అనుగ్రహం, ఆయన కృపా కటాక్ష వీక్షణాలు వీక్షించాలని ఆశిస్తూ ప్రధానంగా ఈ షిరిడి టీవీ లైక్ చేసి మరింత సబ్స్క్రిప్షన్ పెంచితే మరెన్నో వీడియోలు చేసే అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.